Hi friends,
Welcome to Sravani Simha Vlogs.
ఎక్కడున్నాయి?
ఇప్పుడు మేము మా ఫామ్ హౌస్కి వచ్చామన్నమాట. ఇక్కడ కొన్ని చెట్లు నాటుదామని అయితే అనుకుంటున్నాము. అందుకే కొన్ని చెట్లు తీసుకొద్దాం అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. చూద్దాం ఏమేమి చెట్లు తెస్తానో. నేను నాటేది అంతా కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. క్లైమేట్ అయితే చాలా బాగుందనమాట. అందుకే ఈ వర్షాల్లో చెట్లు ఏవి నాటినా కూడా బతుకుతాయి అని అయితే ఇప్పుడు నాటడానికి అయితే మా ఫామ్ హౌస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మీదట మా ఫామ్ హౌస్ బ్లాగ్స్ కూడా వస్తాయండి. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా గేట్ వేయి. ఇంకా గేట్ కూడా వేసేసి లాక్ వేయి, మళ్ళీ ఏమన్నా వెళ్తాయి లోపలికి.
ఏమన్నా వెళ్తే కుక్కలు కానీ.
మా ఊర్లో పచ్చని పొలాలు అన్నీ కూడా చూపిస్తాను రండి. కొంతవరకే చూపిస్తాను, మొత్తం కాదు. మేము వెళ్తూ ఉంటాం కదా. సో ఇక్కడ ఏమేమి వస్తాయి ఇవన్నీ మా పొలాలే అన్నమాట. అన్నీ మా వాళ్ళే. సో చూపిస్తాను రండి.
అంత లైన్గా మా వాళ్ళకి, మా పెద్ద వాళ్ళకి, మా పెద్ద
మా అట్టే తెలీదా?
స్టార్టింగ్లో ఇంట్రో విన్నారు కదా. సో మేమైతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మా ఫామ్లో చెట్లు పెట్టడం అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఫ్యూచర్లో ఇంకా మీకు కొన్ని అప్డేట్స్ అనేటివి వస్తాయన్నమాట. మన వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాజిటివ్ వైబ్స్ అయితే మన ఛానల్లో ఉంటుంది. డెఫినెట్గా అందరికీ నచ్చేలాగే ఉంటుందండి. హెల్దీ కుకింగ్, అలాగే ఇట్లాంటి ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్, ఇట్లా ఇంకా చాలా చెట్లు పెట్టాలని అయితే ఉన్నామండి. చూడండి, ఈ మునగ చెట్లు కూడా పెడదాం అనేసి అనుకుంటున్నాము. ఇంకా చెట్లు కలెక్ట్ చేద్దామని అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఒకసారి మన ఊరు కూడా చూపిస్తే బాగుంటుంది కదా అనేసి. ప్రస్తుతానికైతే కొంచెం ఖాళీగానే ఉన్నాయండి. ఇంకా నాకు ఎస్పెషల్లీ పూల చెట్లు అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఇంకా ఫ్లవర్స్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇట్లా పెడదామనేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా ఊర్లోకి వెళ్తున్నాం అనమాట. మా వాడు అది పెట్టుకొని అచ్చమైన 100% రైతులాగా వెళ్తున్నాడు అనమాట. అది పట్టుకొని నేను చాలా బరువు మోస్తున్నాను అనేది వాడి ఫీలింగ్ అనమాట. అయితే ప్రతి సండే ఖచ్చితంగా వాళ్ళు ఊరు వెళ్ళాలంటారండి, లేదంటే అస్సలు ఒప్పుకోరు. ఇంకా చూడండి, ఈ రోడ్డు వెంబడి ఇట్లా మేకలు మేస్తున్నాయి అన్నమాట. సాయం యాక్చువల్గా చీకటి అవుతుందండి, వీడియో కూడా కొంచెం డార్క్ గా రావచ్చు.
ఏమనుకోకండి. ఎప్పుడు డే టైం వ్లాగే కాకుండా ఇట్లా ఈవినింగ్ టైంలో కూడా ఎలా ఉంటది అనేసి చూపిస్తున్నాను. వర్షం అది పడుతుంది కదా, మేఘాలు, అసలు ఈ క్లైమేట్ అయితే చాలా బాగుందండి.
అలాగే.
ఇంకా నేనైతే కరివేపాకు చెట్టు అలాగే మందారం చెట్టు ఇవి పెడదామని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నాటేది కూడా చూపిస్తాను. మా మహాదేవ్ అయితే ఎంత క్యూట్ క్యూట్ గా పెడతాడంటే మీరే చూస్తారు కదా. అసలు ఇంకా నేనే పెట్టాలి, నేను పెట్టిందే బ్రతకాలి, ఇది నా చెట్టు అనిపించుకోవాలనేసి వాళ్ళకి ఇష్టం అనమాట. ఇంకా మా ఫామ్ లో ఇప్పుడు ఏమేం చెట్లు ఉన్నాయనేది కూడా నేను చూపిస్తానండి, చూసేద్దరు కానీ. ఇంకా చూడండి మేఘాలు ఎంత బాగున్నాయో. ఈ 4 డేస్ ఎవరైనా సరే చెట్లు పెట్టుకోవాలనుకుంటే ఇది మంచి టైం అండి. నెక్స్ట్ ఇంకా సమ్మర్ పీక్ లో ఉంటది అనమాట. ఇప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి మంచిగా గ్రో అవుతాయి అనమాట. ఇంకా ఇక్కడ మామిడి తోట ఉందన్నమాట. మామిడే కాదులేండి, చాలా ఉన్నాయి. మామిడి, సపోటా, టెంకాయ ఇవన్నీ మనం పెట్టినవి అనమాట మన ఫామ్ హౌస్ లో. చూడండి తవ్వుతున్నాడు మా చిన్న రైతు. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. రీసెంట్ గా మా హస్బెండ్ తెచ్చి పెట్టారనమాట. ఇది జామ చెట్టు. అలాగే అరటి చెట్లు చూస్తున్నారు కదా, 2 అరటి చెట్లు అనేటివి కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇట్లా తవ్వేసి కొన్ని శంకుపూల చెట్లు విత్తనాలు కూడా ఉంటాయి కదండి శంకుపూలవి, ఆ సీడ్స్ కూడా వేసాను అనమాట. పక్కన ఇది ఉంది కదా కంచె, కంచె దగ్గర వేస్తే ఆ కంచెకే అల్లుకుంటుంది కదా అనేసి అక్కడ కూడా కొన్ని సీడ్స్ వేసాను. ఆ వీడియో అయితే స్కిప్ అయింది. ఇంకా మా వాళ్ళు చేసే పని చూసి మా హస్బెండ్ వచ్చి నేను తీస్తానులే అని చెప్పి వస్తున్నాడు అనమాట. చూడండి చిన్నది కరివేపాకు చెట్టు వేళ్ళతో సహా తెచ్చి నాటాను అనమాట. మళ్ళీ తీసుకొని వెళ్ళి పెడతాను, ఎందుకంటే ఒకే ఒక చెట్టు దొరికింది. ఇంకా ఇది వచ్చేసి ముద్ద మందారము. ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ ముద్ద మందారము తలకి పెట్టుకున్నా కూడా చాలా మంచిది కదా, హెయిర్ కూడా మంచిగా గ్రో అవుతుంది. సో ముద్ద మందారం అయితే తెచ్చాను. ఇట్లా చూడండి, అబ్బా చూడండి ఎంత బాగా పెడుతున్నాడు అసలు. పిల్లలకి ఇట్లాంటి పనులు ఇప్పటి నుంచి మనం కొంచెం నేర్పిస్తే కొంచెం ఇన్స్పిరేషన్ గా ఉంటది అనమాట. వాళ్ళు ఫ్యూచర్ లో ఎక్కడున్నా సరే చెట్లు అనేది ఖచ్చితంగా పెంచాలండి. ప్రతి ఇంటికి కనీసం ఒక మొక్క అయినా ఉండాలి, అట్లీస్ట్ తులసి మొక్క అయినా ఉండాలి అనేది నా ఫీలింగ్ అనమాట. నేనే కాదులేండి, ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తారు. అది ఇంకా కరివేపాకు చెట్టు అయితే సక్సెస్ఫుల్ గా నాటేశాము. ఇంకా నేను ఫ్యూచర్ లో ఏమేమి చెట్లు పెడతాను అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు చూపిస్తానండి. ఇక మీదట మన ఫామ్ వ్లాగ్స్ అయితే అన్ని కూడా వస్తాయి అన్నమాట. ఈ 2 అరటి చెట్లు, ఇవి కూడా అమృతపాణి అరటికాయలు వేసామండి, మామూలుటి కాదు. ఇవైతే కానంకాయ చెట్లు, అవి వచ్చాయి వేప చెట్టు, కానంకాయ చెట్టు. ఆహా, ఇంకా నీళ్లు చూడండి ఏం చిలకరిస్తున్నాడో. అట్లే పోయకూడదు నాన్న, ఇప్పుడే పెట్టిన చిన్న చెట్టు కదా, జస్ట్ ఇట్లా చల్లాలి అన్నానా. ఇంకా మనం ఏది చేస్తే అది చేస్తారు కదా పిల్లలు. సో అదనమాట. ఈ వ్లాగ్ ఇలాగే ఉంటుందండి. మీరైతే హ్యాపీగానే నాకు మెమొరీగా ఉంటుందని అయితే నేను వ్లాగ్ తీశాను. చలి పెడుతుంది కదా, అందుకే మా వాడు మంకీ క్యాప్ కూడా పెట్టుకున్నాడు అనమాట. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అండి. మా అమ్మ కూడా పెట్టింది కదా నిమ్మ చెట్టు, ఆల్రెడీ ఆ వ్లాగ్ కూడా చూడకపోతే చూసేయండి, నేను అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్.
ఇది చూడండి ఈ నిమ్మ చెట్టు, యాక్చువల్గా సీడ్లెస్ నిమ్మ చెట్టు మా అమ్మ తెచ్చింది, అది కూడా చాలా బాగుందండి. ఈసారి నేను వెళ్ళినప్పుడు అది కూడా తీసుకొని వచ్చి పెడతాను. ఆ మొక్క అయితే 200 అంట. ఈ మామూలు నిమ్మ చెట్టు అయితే 100 రూపీస్ అనమాట. ఇంకా నేను ఇప్పుడు మందారం చెట్టు పెట్టడానికి చీకటిగా ఉంది కదండి, కొంచెం ఇంకా చీకటి పడిపోతుంది. ఇలా మందారం చెట్టు అయితే ఇట్లా వంచి పెట్టాలన్నమాట. చూడండి అట్లా గుంట తీసేసి ఇట్లా బెండ్ చేసి పెట్టాలి. రెండు వైపుల నుంచి కూడా కొమ్మ అనేది వస్తుందన్నమాట. ఈ నా సజెషన్ అండి, ఖచ్చితంగా అందరూ కూడా చెట్లు పెంచండి. మీ ఫామ్ లోనే అని కాదు, ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఇంట్లో ఎలా పెంచాలనే వీడియోస్ కూడా నేను ఆల్రెడీ చేశాను కదా. ఇంకా డార్క్ అయిపోయింది అనమాట.
అవి కూడా చూడండి.
అప్పటికి టైం ఇంకా 6 కూడా అవ్వలేదండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ఇట్లా ఉందన్నమాట వీడియో. అది కూడా మా వాడు తీశాడు, షేక్ షేక్ చేస్తున్నాడు అనమాట. సో ఇంకా సక్సెస్ఫుల్ గా ఈ చెట్టు కూడా పెట్టేసి వచ్చాను. మళ్ళీ నేను వెళ్ళినప్పుడు ఇంకా కూడా చెట్లు పెడతానండి, అవన్నీ కూడా వీడియోస్ తీస్తాను. మందారం చెట్టు అయితే ఇలా పెట్టుకోవాలి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని అయితే అనుకుంటున్నాను. మనం బెండ్ చేసి కొమ్మ పెడతాం కదా, ఆ తర్వాత కూడా ఒక పెద్ద రాయి అనేది పెట్టాలండి. అప్పుడు ఏరు బాగా తొందరగా వస్తుందన్నమాట. వాటర్ అనేది జస్ట్ అలా చిలకరివ్వాలి అంతే. ఇంకా ఎరువు అట్లాంటివి వెయ్యాలి డెఫినెట్ గా. మేమైతే అలా వేస్తున్నాం అనమాట. ఇంకా మా ఫామ్ హౌస్ లో ఉన్నాం అనమాట. మా పిల్లలు ఇంకా వాళ్ళకి బోర్ కొట్టకూడదు అనేసి ఇట్లా స్వరాభిషేకం అనేది పెట్టాం. ఇంకా పాడ్యమి రోజు అండి, కార్తీక మాసం అయిపోయిన తర్వాత పోలీ పాడ్యమి చేస్తాం కదా, ఆ రోజు అయితే ఇక్కడ వచ్చేసి మా పక్కన అక్క వాళ్ళ ఇంట్లో చెట్లు అనమాట. ఈ పువ్వు స్పెషల్ గా వచ్చిందండి, నాకు చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. డెఫినెట్ గా ఈ చెట్టు వేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, చాలా వెరైటీగా అనిపిస్తుంది. ఈవినింగే విరబూస్తాయి అవి. ఇంకా అక్క అయితే ఇట్లా పోలీ పాడ్యం దీపాలు అయితే వదిలేసింది మార్నింగే. ఇంకా వర్షం అది పడుతుంది కదా, అందుకే కొంచెం తేమగా ఉందన్నమాట. తులసి మొక్కలు 4 ఉన్నాయి వరుసగా, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కూడా ఉన్నాయన్నమాట. ఈ రోజ్మేరీ తమలపాకు చెట్టు అండి, ఆ కింద ఆకులు ఉన్నాయి కదా, అవి వచ్చేసి తమలపాకు చెట్లు అనమాట. ఇంకా వాటికి ఎరువులు చూస్తున్నారు కదా, ఇంకా ఉల్లి తొక్కలు ఇవన్నీ అక్క అయితే పూలన్నీ వేస్తుంది, దేవుడికి పెట్టే పూలన్నీ. నేనైతే ఈ ఉల్లి తొక్కలు, ఏవైనా కూరగాయలకు తీసే తొక్కలు ఇలాంటివన్నీ కూడా వేస్తానన్నమాట. మంచి ఎరువు వస్తుందండి. స్పెషల్ గా మనం ఏదో కొని వెయ్యాలి అని అయితే అవసరం లేదు, ఇట్లాంటివన్నీ వేస్తా ఉంటే చాలన్నమాట. అలాగే మనం టీ పెట్టుకుంటాం కదా, టీ పెట్టుకున్న తర్వాత టీ ఆకు కూడా వేయాలన్నమాట. అంటే అల్లము వేసినవి స్పైసెస్ ఉన్నది కాదండి, నార్మల్ గా ప్లెయిన్ గా టీ పౌడర్ ఉంటది కదా, అది మనం స్ట్రెయిన్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక్కొక్క తొట్టిలో ఒక్కొక్క రోజు అట్లా వేసుకుంటా వస్తే చాలా బాగుంటది అనమాట. చెట్లు కూడా మంచిగా వస్తాయి.
టీ పౌడరు, ఈ ఎరువులు ఇట్లాంటివన్నీ వేస్తే చాలా మంచిదండి. చెట్లు చూడండి ఎంత నిగనిగలాడుతా, ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, బాగా వస్తాయి అన్నమాట. ఈ హైట్ గా ఉన్న చెట్టు కూడా వైట్ ఫ్లవర్స్ అనేది వస్తాయండి, చూపించాను కదా నేను వీడియోలో. ఇంకా అక్క కూడా మందారం అది వేద్దామని అయితే అనుకుంటుంది. మేఘాలు చూడండి ఎలా వెళ్తున్నాయి అసలు. మా ఇంటి సరౌండింగ్స్ లో ఇలా ఉంటది అనమాట. ఇంకా పోలీ పాడ్యం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అని అయితే చూపిస్తున్నాను. మా ఇంట్లో నేనైతే పూజ ఇలా చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా చక్కగా చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. కొంతమందికి అరటి డొప్పలు మునిగిపోయినాయి అంట, నాకు కూడా సరిగ్గా నిలవలేదు. ఇంకా నేను హడావిడితో ప్లేట్స్ లోనే వదిలాను అనమాట. ఇది మా పూజ గది. ఇంకా నేను ఇక్కడ మా ఇంటి ముందర తులసమ్మ దగ్గర ఇట్లా వదిలాను అనమాట. 33 ఒత్తులు అనేటివి వదిలాను, 11 11 11 3 ప్లేట్స్లో. ఇంకా తులసమ్మకి మంచిగా పూలమాల కూడా వేసాను అనమాట. చూడండి చీకటిగానే ఉంది, ఇంకా మంచిగా వెలుగులో ఇట్లా నేను వీడియో తీసేసరికి కొంచెం ఘనమైంది అనమాట. ఇట్లా ఇంకా పండ్లు టెంకాయ కొట్టేసి హారతి అనేది ఇచ్చేసాను. పోలీ పాడ్యమి అందరు కూడా చక్కగా జరుపుకున్నారని అయితే అనుకుంటున్నానండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అందరూ పోలీ పాడ్యంతో ఇంకా కార్తీక మాసం అనేది మంచిగా చక్కగా చేసుకున్నామండి. అలాగే ఇంటి ముందు ముగ్గులు కూడా చక్కగా రోజు వేసుకునే వాళ్ళం అనమాట. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.